పరకామణి కేసులో దేవుని డబ్బులు కౌంటింగ్ చేస్తూ డబ్బులు కొట్టేస్తే చిన్న నేరం అని చెప్పే పరిస్థితికి వస్తే, can you imagine the attitude, the behaviour, the mindset? నిన్న ఒక ఈవో తప్పు చేశాడు. I suspended him. Not only suspend, I will remove him from service. I arrested him. భయం ఉండాలి, భక్తి అయినా ఉండాలి. రెండూ లేకపోతే ఇవే అవుతాయి. మీరు దాన్ని కూడా సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చారనుకోండి, where are you going? దేవుని డబ్బులు దేవుని దగ్గర దే- ఒక కాపలాదారుడుగా ఉండవలసిన వ్యక్తులే తప్పులు చేస్తూ ఉంటే, అలాంటివి రాజకీయ నాయకులు, అందులో నిన్నటి వరకు పాలనలో ఉండే వ్యక్తులు సపోర్ట్ చేస్తే, that Venkateswara Swamy sentiment. Every day I use to tell one thing for all of you. Venkateswara స్వామికి ఒక పవర్ ఉంది. లక్ష మంది దర్శనం చేసుకుంటున్నారు. నాకు ఒక తృప్తి ఉంది. ఎన్టీఆర్ ప్రారంభించాడు అన్నదానం, మొన్నటి నాసిరకం పెట్టారు. ఇప్పుడు అక్కడ ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయా? Everybody is happy. దాన్ని ఇప్పుడు ఎంతవరకు పోయా, టెక్నాలజీ ఉపయోగించి జల్లెడ పెట్టి ఎక్కడన్నా చిన్న చిన్న పార్టికల్స్ కానీ అదర్ then rice కానీ ఇవన్నీ వస్తే ఆటోమేటిక్ రిమూవ్ చేస్తుంది ఏఐ ద్వారా. చిన్న ఎంట్రుకున్న ఏది ఉన్నా కూడా తీసేస్తుంది. అలాంటి టెక్నాలజీ వాడారు. నెంబర్ టూ, ప్రసాదం. అంతవరకు నాసిరకం ప్రసాదం. ఇప్పుడు మొత్తం నెయ్యి కానీ అన్నీ కానీ క్వాలిటీ ఇంగ్రీడియంట్స్ వాడుతున్నారు. క్వాలిటీ పెరిగింది ఆటోమేటిక్గా. దాన్ని కూడా నువ్వు సపోర్ట్ చేసే పరిస్థితి వస్తున్నారు మీరు. పాలు లేకుండా వ్యాపారం చేసేవాడుకు నెయ్యి సప్లై చేస్తే వాడికి ఇచ్చారంటే ఏమనాలి వెళ్ళి? ఎంత దుర్మార్గం అండి ఇది. అలాంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ కడాన అతను ఇస్తే డెబ్బై వేలు పోయింది, పద్నాలుగు కోట్లు రాయిచ్చాడంట. అంటే మీరందరూ అర్థం చేసుకోవాలి. అంటే డెబ్బై వేలు కొట్టేసి పద్నాలుగు కోట్ల రూపాయలు దేవుడికి ఇచ్చాడంటే నీ తప్పు అంటే ఎక్కడికి పోతున్నా? ఇలాంటి వాళ్ళు ప్రతిపక్షంలో ఉంటే, రాజకీయాల్లో ఉంటే, can you appreciate? వీళ్ళతో రాజకీయం చేయాలంటే నాలాంటి వాడికి ఎంత బాధగా ఉంటుందో ఆలోచించాలి.